అమ్మ, అరటి పువ్వులతో వడలు చెయ్యి.
సరే నాన్న, చేస్తాను. Welcome to my channel Saradha Mahi. అరటి పువ్వులో ఉండే ఒక పొడవుగా ఉన్న కొంచెం గట్టిగా ఉంటుంది అది కాడ, అది తీసేయాలి, లేదంటే చేదుగా ఉంటుంది.
అవును, అది తీసేయకపోతే చేదుగా ఉంటుంది.
ఇలా మొత్తం తీసేసుకున్నాక పక్కన పెట్టేసి ఒక కాల్ కేజీ శనగపప్పుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను ఒక 2 అవర్స్. ఇలా తుంచి పక్కన పెట్టుకున్నాక కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాను, అది నల్లగా అవ్వకుండా. తర్వాత ఒక 4 ఆనియన్స్ కట్ చేసుకున్నాను సన్నగా. బాగా నానిన పప్పుని నీళ్ళు వేయకుండా రుబ్బుకున్నాను. రుబ్బుకున్న పప్పులో నేను ముందే పైనే వేసేసాను అరటి పువ్వు కట్ చేసి, దానిపైన ఆనియన్స్, అల్లము, ఇంకా సోంపు, కరివేపాకు, సాల్ట్ వేసాను. నేను వీడియోలో చూపించలేదని కట్ చేసుకున్న అరటి పువ్వుని వడ మిక్స్లో కొంచెం వేసి కలిపాను. నేను పచ్చిమిర్చి కారం ఏమీ వేయలేదు, చిన్నపిల్లలు కారం అని తినరని వేయలేదు. ఇంకా పప్పు మిక్స్ కలిపేటప్పుడు కొంచెం కూడా వాటర్ వేసుకోలేదు. ఇంకా ఎందుకంటే సాల్ట్ ఆనియన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, అందుకని అదే సరిపోయింది. అరటి పువ్వుతో నాకు ఏ రెసిపీ తెలీదు, యూట్యూబ్లో చూసి ఏదో ఫ్రై నేర్చుకున్నాను. అలాగే మా అమ్మని అడిగితే అరటి పువ్వుతో వడ చెయ్యి బాగుంటుంది అని చెప్పేదన్నమాట. అందుకని ఇప్పుడు ఇలా కొత్తగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా బాండీలో ఆయిల్ హీట్ అయ్యాక వడలాగా చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఉడికించుకొని తీసేయాలి, అంతేను. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. మామూలు వడ చేసుకుంటాంగా, అందులో ఎక్స్ట్రా ఈ అరటి పువ్వుని వేసుకుంటాము, అంతేను. అంతే, క్రిస్పీగా ఉండే అరటి పువ్వు వడ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.
Thank you mummy, వడ చేసినందుకు.